కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ మల్లారెడ్డి ఛాంబర్లో నిరసన తెలుపుతున్న అధ్యాపకులు తమ నియామకాన్ని ఇల్లీగల్ అంటున్నారు. ఏ విధంగా ఇల్లీగల్ అవుతుందో నిరూపించాలని అన్నారు. అధ్యాపకులు నియామకం జరిగినట్లుగానే తమ నియామకం జరిగినప్పటికీ తమను ఇల్లీగల్ అని సంబోధించడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాలుగా యూనివర్సిటీ అధికారులు తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ జీతాలు ఇవ్వకుండా ప్రమోషన్స్ ఆపుతూ కనీసం తమని రెగ్యులర్ ఉద్యోగులు గుర్తించకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. జరిగిన వాదనలను తమను 22న తొలగిస్తున్నట్లు చెప్పడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నామని అన్నారు. తాము ఏదైనా తప్పు చేస్తే నిరూపించాలి కానీ వేధించడం సరైన పద్ధతి కాదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
భరించలేము ఇంకా. At the age of 50 మేము ఉమెన్ అయి ఉండి పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాం సార్ మేము.
almost
మాకు వద్దు ఇదంతా. మీరు చెప్పండి, మీరు స్టాండింగ్ కౌన్సిల్ మీరు చెప్పకుండానే ఆ మాట చెప్పారా కోర్టులో?
ఆల్మోస్ట్ సార్ సార్ వాళ్ళు ఒక 131 ఆగుతున్నారు.
అంతే మాకు చెప్పండి సార్.
131 మీటింగ్ అయింది, ఇది పొజిషన్ అని కూడా వాళ్ళ సిచ్యువేషన్ అని కూడా చెప్పలేదు సార్ మీరు కోర్టులో.
మీరు వచ్చినాక కూడా స్టాండింగ్ కౌన్సిల్ భానుప్రకాష్ గారు సరిగ్గా మాట్లాడలేదు, సీనియర్ కౌన్సిల్ పెట్టమని మీకు లెటర్ ఇచ్చిపోయినాం సార్. 30 డేస్ అయింది సార్.
అంజన్ రావు మీద కంప్లైంట్ ఇచ్చేళ్ళాం మేము, మీరు ఒక్క యాక్షన్ తీసుకోలేదు.
ఇప్పటిదాకా
ఎన్ని రోజులు నుంచి ఏం చేస్తున్నారు సార్ చెప్పండి మాకు.
ఇప్పుడు సీనియర్ కౌన్సిల్ మాట్లాడలేదు సార్. 22nd contempt case ఉంది, ఆయన ఏమో గట్ల మాట్లాడతాడు అంటే మేము ఏమని అనుకోవాలా? మీకు లెటర్ ఇచ్చి నెల రోజులు అయింది సార్.
చెప్పడానికి చూడడానికి లేవా?
పార్ట్ టైం పోవాలి సార్.
మీరు చూస్తున్నారుగా, ఒక కాంట్రాక్చువల్ టీచరు 32 మందిని ఇన్ని డిపార్ట్మెంట్స్ ని
మీకేం కావాలి? ఏంటిది?
సార్ ఇన్ని డిపార్ట్మెంట్స్ ని క్వశ్చన్ చేస్తుంటే in what way you are concern with all these departments అని అడగడానికి కూడా మీ దగ్గర క్వశ్చన్ లేదు సార్.
అది రూల్లో లేదా? అది రూల్లో లేదా?
రూల్లో లేదా అది? లేదా సార్ చెప్పండి సార్.
రూలు సార్, మన యూనివర్సిటీ రూల్స్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయింది.
మీరు ఆన్సర్ సార్.
ఈ రూల్స్ గురించి మాట్లాడదు, ఎందుకంటే రూల్స్ అవతల వెళ్ళిపోయింది. ఇదే ముగ్గురు కాంట్రాక్ట్ ఐదుగురు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషన్ కన్సిడర్ చేస్తారు. కానీ వేరే వాళ్ళు ఎటువంటి రీతిలో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇస్తారు. అంటే మనిషికి ఒక రూల్ పాటిస్తారా మనం యూనివర్సిటీలో? మరి వాళ్ళకి వెళ్ళిపోయింది, ఇప్పుడు మీరు అన్న రూల్ లేదు వాళ్ళకి.
సార్ ఈ విచిత్రమైన
సార్ ఇప్పుడు మనం క్వశ్చన్ అడిగిన వాటికి సార్ ఆన్సర్ చెప్తలేరు.
అవుట్ ఆఫ్ వే. అవును,
మనం ఏదైనా ఒక పాయింట్ అనగానే దాని మీద సీరియస్ అవుతున్నారు. ఇట్లా ఇట్లా సార్ ఇప్పుడు మాకు బ్రీతింగ్ టైం ఇవ్వమంటున్నారు sir.
అది కాదండి, at least I
మా బాధ అర్థం చేసుకుంటలేదు సార్ మీరు.
Sir sir sir
as a registrar I should talk to the vice chancellor. I can't
okay sir, మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
మాట్లాడండి సార్, మాట్లాడండి, మేము కాదంటలేము. మీరు వైస్ ఛాన్సలర్తో మాట్లాడు.
ఇవాళ మాట్లాడతారా రేపు మాట్లాడతారా మీరు ఎప్పుడు మాట్లాడతారో మీరు మాట్లాడి చెప్పేదాకా మేము ఇక్కడే కూర్చుంటాం సార్.
madam మీద కత్తి పెట్టి మాట్లాడమంటే మాట్లాడు.
మరి టైం లేదు కదా సార్, 22nd ఉంది కదా సార్.
లేదు, టైం లేకపోతే సీనియర్
మళ్ళీ ఆయన వాళ్ళు
ఏంటి సార్ ఇది? మేము పిల్లల యాక్సెస్ కోసం వెళ్ళాలా, మేము మా ఇష్యూ కోసం తిరగాల? మీరేమి మీరు అడ్మినిస్ట్రేషన్ ఆపుతున్నారు, చల్లగా కూర్చున్నారు.
ఒక్కసారి మాట్లాడండి అంటే మాట్లాడండి.
అక్కడి నుంచి ఫైల్ తెచ్చుకోమంటున్నారు. ఎక్కడ తిరగాలి సార్ మేము? ఏ బండి వేసుకొని వెళ్ళాలి మేము? ఎంత తిరగాలి మేము? మనీ ఎక్స్పెండ్ చేసుకుంటున్నాం, బయట తిరుగుతున్నాం, మాకు స్ట్రెస్ అవుతుంది.
ఎంత ఎక్స్పెండ్ అవుతుంది మాకు తెలుసా? మా 30 మంది టీచర్లు ఇంపార్టెంట్ కాదా సార్?
మేము మా ఇష్యూ మేము పెట్టుకొని పిచ్చోళ్ళ తిరుగుతున్నాం మేము.
యూనివర్సిటీకి 30 ఉన్నది 60 మంది, 30 మంది టీచర్లు ఇంపార్టెంట్ కాదా?
లేదట.
30 మంది మేము సార్, మేము సగం మంది ఉన్నాం ఇక్కడ.
మేమే లేకపోతే స్టూడెంట్స్ అయితే లేరు కదా సార్. రేపు క్లాస్ వాళ్ళది.
అదే చెప్పండి సార్, మీరు చెప్పండి. ఈ 30 టీచర్స్ కాదండి, మాకు అవసరం లేదని చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి.
మీరు చెప్పండి అట్లనైనా. దానికి కూడా మేము రెడీ.
మీకు తెలియకుండా ఒక స్టాండింగ్ కౌన్సిల్ పోయి కోర్టుకి మేము 22nd వీళ్ళని అందరినీ తీసేస్తామని ఎట్లా చెప్తారు? ఎన్ని ఖర్చు ఉంటాయి? మీరు ఇప్పుడు మాట్లాడండి. 20 కోట్ల జీతాలు వీళ్ళకి వేస్ట్ అని ఎట్లా మాట్లాడతారు?
మేము మాట్లాడతామండి, మేము మాట్లాడతాం.
Sir, we request you, we request you, just talk with the standing counsel.
మాకు టైం లేదు సార్. మీరు ఇప్పుడు చెప్తే మేము రేపు Hyderabad పోయి మేము చేసేది చేసుకోవాలి. 22.
Good evening friends.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
మేము 2009 కాకతీయ యూనివర్సిటీలో 2009లో ప్రెస్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ ప్రెస్ నోటిఫికేషన్ సంబంధించి మేమందరం కూడా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులందరం కూడా అప్లై చేసుకోవడం జరిగింది 2009 డిసెంబర్లో. 2010 మే 1 రోజు మా అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. 2009 ఏప్రిల్, 2010 ఏప్రిల్లో జరిగినటువంటి ఈసీ మీటింగ్స్లో మమ్మల్ని అందరినీ అప్రూవ్ చేయడం జరిగింది. అప్రూవ్ చేసిన తర్వాత ఆ ఈసీ మీటింగ్ ద్వారా మేము మే 1 రోజు 2010లో మేము జాబ్తో జాయిన్ కావడం జరిగింది. మేమందరం ఈసీ అప్రూవల్ ద్వారా మాత్రమే ఈ జాబ్లో జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత చాలామంది ఎవరైతే ఉద్యోగం రాని అభ్యర్థులు ఉన్నారో, అంటే మాతో పాటుగా ఎవరైతే ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో కొంతమంది దాంట్లో కోర్టులకు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో జువాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టులో చాలా సంవత్సరాలుగా ఈ కోర్టులో ఫైట్ జరిగింది. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డివిజన్ బెంచ్ దగ్గర నుంచి, హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా డెసిషన్స్ జరిగింది. జరిగినప్పుడు దాంట్లో జువాలజీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని తొలగించడం జరిగింది. మా బ్యాచ్లో ఉన్న వాళ్ళు ఇద్దరిని తొలగించడం జరిగింది. కానీ మిగతా ఎవరికి కూడా, అంటే మిగతా ఎవరికి సంబంధించినటువంటి కేసులు కూడా కోర్టులో ఎక్కడా కూడా లేవు. ఏవైనా కేసుల నెంబర్ గురించి వేసినా కూడా అవన్నీ కూడా కొన్ని కొట్టుడిపోయినాయి, కొన్ని కాంప్రమైజ్ అయినాయి, కొన్ని ఎక్కడా కూడా ఇప్పుడు స్థిరంగా కోర్టులో ఎక్కడా కూడా లేవు. కానీ ఇప్పుడు జువాలజీకి వచ్చినటువంటి జడ్జిమెంట్ని ఆ తీసేయడం అనేటువంటి దాన్ని మా అందరికి కూడా దీన్ని మా అందరిని కూడా దాంట్లో డ్రాగ్ చేసి మమ్మల్ని అందరినీ కూడా దాంట్లో తీసేయాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఫైట్ చేస్తున్నారు. ఆ ఫైట్ చేసిన దానికి మేము కూడా కోర్టులో వెళ్తున్నాము, కోర్టులో లాయర్స్ని కలుస్తున్నాము, మా తరఫు నుంచి లాయర్స్ వాదిస్తున్నారు. తర్వాత మా ప్రమోషన్స్ ఆగిపోయినాయి, మాకు రెగ్యులర్ పేమెంట్స్ కూడా అప్పుడప్పుడు జరగట్లేదు. మీరు ఇదివరకు కూడా చూస్తుంటారు, శాలరీస్ ఆపేస్తేనే మేము ఇదివరకు కూడా కూర్చోవడం జరిగింది. రెగ్యులర్ పేమెంట్స్ కూడా జరగట్లేదు, ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఏమీ లేవు. పదవులు అంటే వదిలేసేయండి, పదవులు academic positions, administrative position, రెగ్యులర్గా రొటేషన్ ప్రకారం వచ్చేటువంటి పొజిషన్స్ కూడా మాకు రావట్లేదు. చాలామందికి గైడ్షిప్స్ రావట్లేదు. వచ్చినా కూడా మా పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు, మా దగ్గర చేసేటువంటి పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మా యొక్క ప్రొఫైల్ని మాత్రము ప్రతి దాంట్లో వినియోగించుకున్నారు. లాస్ట్ టైం వచ్చినటువంటి 2 నాక్స్లలో కూడా మా ప్రొఫైల్స్ అన్నిటి కూడా ఉపయోగించుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మేము రెగ్యులర్ టీచర్స్ కాదని చెప్తున్నారు. మేము ఒక ప్రాజెక్ట్ అప్లై చేసినా కూడా ప్రాజెక్ట్ని అప్రూవ్ చేయట్లేదు, గైడ్షిప్ విషయంలో ఇబ్బంది పెడుతున్నారు, ప్రమోషన్స్ విషయంలో ఇబ్బంది పెడుతున్నారు, ప్రతి చోట కూడా హ్యూమిలేట్ చేస్తున్నారు. ఇది పోను ఇంకొక స్ట్రాంగ్ పాయింట్ ఏంటంటే ప్రతి చోట కూడా మావి ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ అని చెప్తున్నారు. ప్రతి చోట కూడా ఇల్లీగల్. ఇప్పుడు యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మిగతా వాళ్ళందరూ కూడా టీచర్స్ ఏ రిక్రూట్మెంట్ ఏ విధానం ద్వారా అయితే యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్నారో, ఇంక్లూడింగ్ అందరు కూడా ఇప్పటివరకు ఉన్నటువంటి టీచర్స్, రిటైర్ అయిన వాళ్ళు, ప్రజెంట్ వర్క్ చేస్తున్న వాళ్ళు అందరు కూడా ఏ విధంగా అయితే రిక్రూట్ అయ్యారో యూనివర్సిటీలో అదే పద్ధతి ప్రకారం మేము కూడా రిక్రూట్ అయ్యాం యూనివర్సిటీలో. అదే విధం ప్రకారం మేము రిక్రూట్ అయ్యాం యూనివర్సిటీలో.
ఇప్పుడు మా ఒక్కరిది ఇల్లీగల్ ఎలా అవుతుంది? ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట కూడా ఇల్లీగల్ అంటే మేము దొంగలమా? మేము పాఠాలు చెప్పట్లేదా? పోనీ ఎవరైనా ప్రూవ్ చేసి మాది ఇల్లీగాలిటీ అని ప్రూవ్ చేసి మేము పాఠాలు చెప్పట్లేదని కానీ, రీసెర్చ్ చేయట్లేదని కానీ, కాలేజీకి రావట్లేదని కానీ, దేనికైనా ఈ అప్పగించినటువంటి విధుల్ని కానీ మేము నిర్వర్తించట్లేదని కానీ ఏదైనా ఒక కంప్లైంట్ ఉంటే స్టూడెంట్స్ నుంచి కానీ, స్కాలర్స్ నుంచి కానీ, ఎక్కడి నుంచైనా కానీ ఒకవేళ కంప్లైంట్ ఉంటే they can. ఇప్పుడు మాకు కోర్టు అవసరం లేదు, లేకపోతే గవర్నమెంట్ అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. రైట్ now ఇప్పుడే మాకు ఆర్డర్ ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. మేము ఎక్కడ కూడా ఫైట్ చేయం. వాళ్ళు ఏదైతే ఇల్లీగల్ అనే పదం వాడుతున్నారో, ఇల్లీగల్ అనే పదం ఏదైతే వాడుతున్నారో ఆ ఇల్లీగల్ పదానికి వాళ్ళు ప్రూవ్ చేసి, లేదంటే మాలో రెగ్యులారిటీ లేదు, సిన్సియారిటీ లేదు, పాఠాలు చెప్పట్లేదు, మేము తప్పించుకొని తిరుగుతున్నాం అనేటువంటిది ఏదైనా ఉన్నట్లయితే ఆ అభియోగాలు ఏమైనా ఉంటే వాటిని ప్రూవ్ చేసి మా కాగితం మీద ఆర్డర్స్ ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం. కానీ ఇవన్నీ ఏం లేకుండా ఈ ఇల్లీగాలిటీ అనేది విపరీతంగా ప్రచారం చేసి మా పైన ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీ తరఫున ఉన్నటువంటి స్టాండింగ్ కౌన్సిల్కి సంబంధించినటువంటి లాయర్ ఈ రోజు మేము ప్రమోషన్ కోసం వేసినటువంటి కేసు విషయంలో వీళ్ళందరినీ 22వ తారీఖున కంటెంప్ట్ కేసు ఉంది, ఆ కంటెంప్ట్ కేసులో మేము వీళ్ళందరినీ కూడా తీసేస్తున్నాము, ఇంకా ప్రమోషన్స్ ఎక్కడిది అని చెప్పాడు. ఇవాళ మా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది.
VC standing council.
Standing Council university తరపున ఉన్నటువంటి స్టాండింగ్ కౌన్సిల్ కోర్టులో, హైకోర్టులో అది చెప్పారు.
Standing committee.
దానికి సంబంధించినటువంటి లైవ్ వీడియో రికార్డింగ్ ఉంది మా దగ్గర. అది వచ్చి అడిగినందుకు ఇప్పుడు మమ్మల్ని అందరినీ ఇలా చేస్తున్నారు.
సార్, ఎన్ని రోజులు అవుతుంది సార్ మీరు చేయబట్టి?
ఈరోజు మధ్యాహ్నమే అది జరిగిందండి.
అంటే ఇంతకుముందు కూడా చేసిండు కదా?
ఇంతకుముందు మాకు శాలరీస్ ఆపేశారు. శాలరీస్ ఆపేసిన కూడా వేరే వాళ్ళ కేసు వేస్తే మేమందరం ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ కాబట్టి మాకు శాలరీస్ ఎందుకు ఇస్తున్నారు అని వీసీ గారి పైన కేసు వేశారు. వీసీ గారి పొరపాటు ఏముంది దీంట్లో? ఆయన మీ అందరం రెగ్యులర్గా జాబ్ చేస్తున్నాం కాబట్టి ఆయన శాలరీస్ ఇస్తున్నారు. రిజిస్టర్ కావచ్చు, వీసీ కావచ్చు, ఎఫ్ఓ కావచ్చు, ఎవరైనా. ఇప్పుడు దానికి మీరు వాళ్ళకి జీతాలు ఇవ్వడమే తప్పని చెప్పేసి ఒక ఫాల్స్ దాన్ని కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. వీసీ గారి పైన, రిజిస్ట్రార్ గారి పైన, ఎఫ్ఓ గారి పైన ఫైల్ చేస్తే వాళ్ళు అది మాకు చూపించేసి మీకు జీతాలు ఇవ్వడం వల్ల మా అందరికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా శాలరీస్ ఆఫ్ చేయడం జరిగింది. ఆఫ్ చేసినప్పుడు కూడా మేము ఇక్కడ కూర్చొని మేము ఫైట్ చేస్తే మళ్ళీ తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎఫ్ఐఆర్ని గురించి మేము ఫైట్ చేసి ఆ ఎఫ్ఐఆర్ని సాల్వ్ చేయడం జరిగింది మేము. సో కేసు ఎవరు ఫైల్ చేస్తున్నారు, కేసుల గురించి ఎవరు తిరుగుతున్నారు, ఎవరు సాల్వ్ చేస్తున్నారు, ఇది జరిగింది. తర్వాత పరస్పర విరుద్ధంగా ఈసీ యొక్క డెసిషన్ తీసుకున్నారు ఇద్దరు. ఎవరైతే మమ్మల్ని అప్రూవ్ చేశారో మేము ఒక ఈసీ ద్వారానే అప్రూవ్ అయ్యి వచ్చాము ఇక్కడికి యూనివర్సిటీకి. అందరు మిగతా మాకంటే ముందు రిక్రూట్ అయిన వాళ్ళు, ఆల్రెడీ రిటైర్ అయిపోయిన వాళ్ళు 1991 నుంచి తెలుసు మాకు. మా టీచర్స్ ఉన్నారు, అప్పటి నుంచి కూడా ఎవరైతే ఉన్నారో వివిధ రిక్రూట్మెంట్స్లలో ఎలా అయితే జరిగిందో రిక్రూట్మెంట్ అదే విధంగా జరిగింది. అక్కడ ఈసీలో ఎంతమంది ఉన్నారు, ఈసీలో ఎవరెవరు ఉన్నారు, అది ట్రంకేటెడ్ ఈసీనా ఫుల్ కోరం ఈసీ అనేది క్యాండిడేట్స్ తెలియదు. ఇప్పుడు మీరు లోపలికి వచ్చేంత వరకు మీకు లోపల ఎంతమంది ఉన్నారు మీకు తెలుసా?
అలానే మేము ఇంటర్వ్యూకి లోపలికి వెళ్ళినప్పుడు లోపల ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు కదా. మేము లోపల సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తాం, వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాం, వాళ్ళకి నచ్చితే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. మేము అలానే వెళ్ళాము. ట్రంకేటెడ్ ఈసీ అని చెప్పారు. తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఈసీలో మమ్మల్ని డిసప్రూవ్ చేశారు. ఆ ఈసీలో మమ్మల్ని అప్రూవ్ చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఈసీలో మనకు మీటింగ్ పెట్టి సుప్రీంకోర్టు అనేది వీళ్ళందరినీ కూడా అప్రూవ్ చేయండి, వీళ్ళందరినీ మళ్ళీ ఒక ఫ్రెష్గా దీన్ని తీసుకొని వీళ్ళందరినీ కూడా అప్రూవ్ చేయండి, రాటిఫై చేయండి అని చెప్పారు. టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఏమైనా సాల్వ్ చేసి వీళ్ళందరినీ కూడా రాటిఫై చేయమని చెప్పారు. చెప్తే వీళ్ళు ఏం చేశారు? డిసప్రూవ్ చేశారు. వీళ్ళకి వీళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని 3 మెంబర్స్ ఒక కమిటీని ఏర్పాటు.